Hi friends, welcome back to our channel Ismart Uma talks. kumbarasi వాళ్ళకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తారీఖులు ఈ నాలుగు రోజుల్లో ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోని మీరు చివరి దాకా చూస్తే మీకు మంచి ఏంటి చెడేంటి అనేది పూర్తిగా అర్థమైద్ది. కుంభరాశి వాళ్ళది వచ్చేటప్పటికి రాశి పరంగా పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. శని అనంగానే ఇక్కడ మీరు కంగారు పడిపోవలసినటువంటి పనేమీ లేదు. మీ రాశికి అధిపతి శని కావటాన మీకు చాలా రకాలైనటువంటి అంటే ఇక నష్టాలు ఇలాంటివి జరగబోతా ఉంటుంటే వాటి దగ్గర నుంచి కూడా మిమ్మల్ని శనిదేవుడు చాలా వరకు కూడా కాపాడుతూ ఉన్నాడు. అంటే శనిదేవుని అనుగ్రహం అనేది కుంభరాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కష్టాలు వస్తాయి, రాకుండా ఉండవు. కానీ వాటి నుంచి కూడా చాలా వరకు కూడా బయటపడగలుగుతారు. ఆ ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొంచెం చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఆ శనిదేవుని ఆగ్రహానికి గురవ్వకుండా అనుగ్రహానికి గురవుతారనమాట. అలాగే వీళ్ళకేంటంటే ఈ ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి మంచి అనేది జరగబోతుంది. అలాగే ఒక రోజు వచ్చేటప్పటికి కొంచెం ఇబ్బంది అనేది కూడా జరగబోతుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు పూర్తిగా అనేది మనం తెలుసుకుందాము. కుంభరాశి వాళ్ళు వచ్చేటప్పటికి ముందుగా మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళని చూడంగానే ఎవరైనా సరే అట్రాక్ట్ అవుతారనమాట. వాళ్ళకి ఆ ఎదుటి వాళ్ళని ఆకర్షించేటటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మాటల మాట తీరు కానీ, లేదా వాళ్ళు ఉండేటటువంటి విధానాన్ని బట్టి కానీ, వాళ్ళ కట్టు బొట్టు ఆడవాళ్ళైతే మగవాళ్ళైతే వాళ్ళు తెలివితేటలు, వాళ్ళ టాలెంట్ని బట్టి ఎదుటి వాళ్ళు ఏంటంటే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఏ పని చేసినా వీళ్ళు నోరు తెరిచి ఎవరినైనా ఏదైనా అడిగితే వాళ్ళు అసలు మేము చెయ్యము అని చెప్పలేరు. అంటే వాళ్ళని చూస్తే అలాగ చెయ్యాలి అని అనిపించింది. వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళని నమ్మి ఎవరన్నా ఏదన్నా పని అప్పచెప్తే వాళ్ళు పూర్తిగా ఆ పని ఏదైనా మొదలు పెడితే ఆ పని పూర్తి చేయకుండా వాళ్ళు వదిలిపెట్టరు. పనిని మధ్యలో వదిలేయటం అనేది వాళ్ళకి అసలు చరిత్రలోనే లేదు. అది మంచవని చెడవని ఖచ్చితంగా పూర్తి చేస్తారు ఆ పని. ఆ మంచి అయితే అది వాళ్ళకి చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతారు. దాన్ని బట్టి జీవితంలో ఇంకా మంచిగా స్టెప్ తీసుకుంటారనమాట, నెక్స్ట్ స్టెప్ ఏంటని. అదే ఒకవేళ ఏదైనా చెడు జరిగింది అనుకోండి, అది ఒక అనుభవంగా మార్చుకొని రెండోసారి అటువంటి పొరపాటు అనేది జరగకుండా తీసుకుంటారనమాట. కాబట్టి వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఏది కూడా ఎవరికన్నా ఒక మాట ఇచ్చేటప్పుడు కానీ, ఎవరితోనన్నా ఒక మాట మాట్లాడేటప్పుడు కానీ ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మంచి ఏంటా చెడేంటా అని అలా ఆలోచించుకొని మాట్లాడతారు, ఏదన్నా సలహా ఇస్తారు. అంతేగాని తొందరపడి ఏది కూడా వాళ్ళు ఏ పని కూడా తొందరపడి చెయ్యరు. తొందరపడి ఎక్కడా కూడా ఏదన్నా మేము అట్లా చేస్తాం, మేము అది మేము ఇది అని చెప్పేసేసి వాళ్ళు ఎప్పుడూ కూడా చెప్పరు. కాబట్టి వీళ్ళ వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. కాబట్టి వీళ్ళకి దేవుడి అనుగ్రహం అనేది కూడా బాగా ఉంటుంది. మరి ఈ మంచితనం అనేది ఎంత ఎక్కువగా ఉన్నప్పుడు కష్టాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి కదా. కాబట్టి వీళ్ళకి కొంచెం కష్టాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం అయిన వాళ్ళ తరపు నుంచి, ఫ్రెండ్స్ తరపు నుంచి, బంధువుల తరపు నుంచి వీళ్ళు నమ్మకం ఎదుటి వాళ్ళని ఏంటంటే నమ్ముతారు. వీళ్ళు ఎట్లాగైతే వీళ్ళ మనసు తెల్లని కాగితం లాగా, తెల్లని పాల వలె స్వచ్ఛంగా ఉంటుందో అలాగే అందరూ కూడా వీళ్ళకలాగే ఉంటారు, వీళ్ళకలాగే ఆలోచిస్తారు అని అని చెప్పేసేసి అనుకుంటా ఉంటారనమాట. కాబట్టి ఆ నమ్మకం అనేది ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొంచెం దెబ్బ కొట్టిద్ది. కాబట్టి నమ్మే ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మితేనే అది మీకు బాగుంటుంది అనమాట. అంతకు మించి పూర్తిగా నమ్మటానికి ఇవి వెనకటి రోజులు కాదు కాబట్టి అది కూడా మీరు గమనించాలి. ఇక వీళ్ళకొచ్చేటప్పటికి ఇరవై ఏడవ తారీఖు ఎలా ఉంది అని అంటే, ఈ kumbarasi వాళ్ళల్లో ఎవరైతే కొంచెం ప్రేమించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ప్రేమించుకునే వాళ్ళ పరంగా వీళ్ళకి ఏంటంటే కొంచెం ఈ మధ్య చిన్న చిన్న గొడవలు, అంటే ఆ ఫోనుల్లోనే గొడవలు, ఏదన్నా వీళ్ళు ఎంత ప్రేమగా చూపిస్తున్నా కూడా, ఎందుకంటే వీళ్ళ ప్రేమ అనేది చాలా స్వచ్ఛమైనది. kumbarasi వాళ్ళ ప్రేమను పొందాలంటే అది ఎదుటి వాళ్ళకి రాసి పెట్టి ఉండాలని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళను పొందేటటువంటి అదృష్టం లేకపోతే మాత్రం అది ఎదుటి వాళ్ళు వాళ్ళు బాధపడాలి కానీ వీళ్ళు బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది లేదు. కాబట్టి మిమ్మల్ని వాళ్ళు వదిలిపెట్టుకోరు. కాస్తో కూస్తో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టుకోరు. కాబట్టి మీరు అనవసరంగా కంగారు పడాల్సినటువంటి పనేమీ లేదు. అట్లా ప్రేమించే వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ఏంటంటే చిన్న చిన్న గొడవల వల్ల కొంచెం మనశ్శాంతి అనేది లేక ఇబ్బంది పడుతున్నారు. పదే పదే వాళ్ళ గురించి ఆలోచించటము, అంటే పదే పదే ఫోన్స్ చెక్ చేసుకోవటం, ఫోన్స్ చేశారేమో, మెసేజ్లు చేస్తున్నారేమో, ఇట్లా మాతో ఇంకా మాట్లాడతారేమో, ఈ రోజన్నా మాట్లాడతారేమో, స్టేటస్లు అంటే వీళ్ళ కోసమని స్టేటస్లు వెతికి వెతికి పెట్టడము, ఆ స్టేటస్లు వాళ్ళు చూస్తే వీళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోవటం, ఇక్కడ ఒకవేళ వాళ్ళు చూడకపోతే వీళ్ళు బాధపడటము, కొన్నిసార్లు మనసు బాధగా ఉండటము, ఏంటి మేము ఇంతగా వెంటపడాలా, ఇద్దరం ఇద్దరం కావాలనుకోనే కదా ప్రేమించుకుంది, కానీ ఇప్పుడు ఎందుకు మేము ఇంతగా తగ్గాలి, వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు ఏంటని చెప్పేసేసి ఒక్కొక్కసారి విరక్తి అనేది కూడా వచ్చిద్దనమాట. అట్లా అలా విరక్తి పుట్టేటట్లుగా ఎదుటి వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ చాలా వరకు కూడా కంట్రోల్ చేసుకుంటారు. చాలా వరకు కంట్రోల్ చేసుకొని అంటే వదులుకోవటం ఇష్టం అని వదులుకోవటం ఇష్టం అనేది లేక ఇంకా మాట్లాడాలి, కావాలి కావాలి, ఎందుకంటే వీళ్ళ ప్రేమ ఏంటంటే స్వచ్ఛమైనది, వీళ్ళకు మోసం చేయటం ఇలాంటివి వాళ్ళకు తెలియదు కాబట్టి వాళ్ళు కావాలి అని అనుకుంటారు. వీళ్ళ మంచితనం ఏంటంటే వీళ్ళు అతిగా ప్రేమ చూపించడం వల్ల అది వాళ్ళ ఎదుటి వాళ్ళకు కొంచెం అలుసుగా కనిపించి కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ప్రేమ ఉంటే చూపించగలిగినంత వరకు ఎంతవరకు అయితే చూపించవచ్చో అంతవరకే చూపించండి. మరీ ఎక్కువగా ప్రేమను చూపించారనుకోండి అది వాళ్ళు మిమ్మల్ని తగ్గించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ విలువను మీరు కాపాడుకోండి. మనల్ని మనం తగ్గించుకొని దిగజారిపోయే దిగ దిగజారిపోవటం అనేది వేరు, ప్రేమను చూపించటం అనేది వేరు. ఆ రెండిటికి ఉన్నటువంటి డిఫరెన్స్ అనేది మీరు తెలుసుకున్నప్పుడు మీకు ఇలాంటి మానసిక సంఘర్షణ అనేది లేకుండా ఉంటుంది. కానీ ఖచ్చితంగా వస్తారు, ఎక్కడికి వెళ్ళరు. మీరు అనవసరంగా కంగారు పడిపోమాకండి, అదొకటి మీరు గుర్తుంచుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవలున్నా కూడా అవి కూడా సర్దుమణుగుతాయి.
ఒకళ్ళ విలువను ఒకళ్ళు తెలుసుకొని జీవితం అంటే ఎంతమంది మధ్యలో వచ్చినా కూడా వాళ్ళందరూ మనకు మనిద్దరి కన్నా కూడా ఎక్కువ కాదు. భార్యకి భర్త, భర్తకు భార్య మాత్రమే శాశ్వతము. మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మధ్యలో వాళ్ళే. వాళ్ళతో మనం పూర్తిగా లోకాన్ని ఊహించుకోకూడదు. ఎవరికి నిజమైన ప్రేమలు ఉండవు అనేటటువంటి సత్యాన్ని అర్థం చేసుకొని ఆ గొడవలు కూడా క్రమేపీ తగ్గించుకొని మీరిద్దరూ కూడా ప్రేమగా అన్యోన్యంగా ఉండటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఈ రోజున ఏంటంటే కొన్ని కొన్ని అలాంటివి అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఇరవై ఎనిమిదవ తారీఖు వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే వీళ్ళు పగలు చాలా బిజీగా ఉంటారు. అంటే ఇక పది పదకొండు గంటల వరకు కూడా పనుల్లో కొంచెం హడావుడిగా, అంటే వాళ్ళ మైండ్ మారుతూ ఉంటుంది అనమాట. కాసేపు బాధగా ఉండొచ్చు, కాసేపు సంతోషంగా ఉండొచ్చు, ఇట్లా రకరకాలుగా అన్ని గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా అలాగా కాసేపు కొంచెం అట్లా అట్లాగా పది పదకొండింటి దాకా అట్లా గడిచిపోతూ ఉంటుంది. ఇక తర్వాత నుంచి కూడా బాగా బిజీ అయిపోతారు. పది పదకొండు గంటల దగ్గర నుంచి ఇక పనిలో బాగా మునిగిపోతూ ఉంటారనమాట. వీళ్ళకి వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిదో తారీఖు బా బాగా ఉంది. లాభాల పరంగా, డబ్బు పరంగా, ఆర్థికంగా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే మీరు చేసేటటువంటి పనిలో అది వ్యాపారమైనా లేదా ఏదన్నా ఉద్యోగంలోనైనా లేదా ఈ చిన్న కూలి పనైనా ఏ ఏదైనా సరే ఆ పనిలో ఏంటంటే మీకు మంచిగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. మీకు నలుగురు దగ్గర నుంచి కూడా గౌరవం పొందేటటువంటి అవకాశం ఉంది. అంటే బాగా పనిచేస్తున్నారు, మీలో ఉన్నటువంటి టాలెంట్ని ఎదుటి వాళ్ళు గుర్తించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు మీ మీద నమ్మకం పెట్టుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే కొంచెం బంధువుల తరపు నుంచి ఏదన్నా సరదాగా కొంచెం బయటికి వెళ్తాము, ఇట్లా అంటే కొంచెం ఏదన్నా పార్కులకు వెళ్తాము, లేదా ఏదన్నా ఇట్లా సరదాగా సినిమాకి షికారులకు వెళ్తాము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేస్తారు. ఏదన్నా విందులు వినోదాలు, అందరూ కలిసి భోజనం చేయటము, ఇంటికి చుట్టాలు రావటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ రోజున చాలా వరకు కూడా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ సంతోషంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఏంటంటే కొంతమందికి ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగం లేని వాళ్ళు ఏంటంటే కొంచెం ఉద్యోగ ప్రయత్నాలు అవి చేసుకుంటూ ఉంటారు. అది గవర్నమెంట్ జాబ్కి సంబంధించి కానీ లేదా ఏదన్నా ప్రైవేట్ జాబ్స్ కానీ ఏదైనా సరే, ఏదన్నా చిన్న పని ఏదన్నా స్టార్ట్ చేయాలని కానీ, చిన్న బిజినెస్ లాంటిది అలాంటివి ఏదన్నా స్టార్ట్ చేసుకోవాలని కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. ఆ ప్రయత్నాలకి ఏంటంటే మీకు కలిసి వచ్చింది. అది ఎవరో ఒకరు మీకు హెల్ప్ చేయటం అనేది కూడా జరిగిద్ది. అది ఫ్రెండ్స్ తరపు నుంచి కానీ ఆ బంధువుల తరపు నుంచి కానీ కొంతమంది ఏంటంటే కొంచెం మాట మాట సహాయం కానీ లేదా ఒక రూపాయి సహాయంగా అప్పుగా ఏదన్నా ఇవ్వటం కానీ ఇట్లాంటివి కొంచెం బంధువుల తరపు నుంచి కూడా సహాయం అనేది మీకు అందిద్ది. కాబట్టి మీరు ఆ రోజున ఇబ్బంది పడాల్సినటువంటి పనేమీ లేదు. కాకపోతే ఏ పని చేసేటప్పుడైనా సరే ఇంట్లో వాళ్ళతో చర్చించి అందులో మంచి చెడు ఆలోచించి ఒక రూపాయి పెట్టేటప్పుడు మనకు మళ్ళీ వస్తాయా లేదా అని ఆలోచించి చెయ్యండి. అంటే డేరుగా చేయండి. మరీ భయపడితే ఏంటంటే అక్కడే ఆగిపోతారు. అలా కాకుండా అటు రిస్క్ చేయాలి, ఇటు దెబ్బ తినకుండా ఉండాలి. రెండు రకాలుగా చూసుకొని మీరు ముందడుగు వేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఇరవై తొమ్మిదవ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే కొంచెం దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఫ్యామిలీతో అందరూ కలిసి వెళ్తాం కానీ ఏదన్నా దైవ దర్శనానికి అవ్వచ్చు, లేదా ఏదన్నా ఫంక్షన్స్ పరంగా అవ్వచ్చు, కొంచెం దూర ప్రయాణానికి కానీ దగ్గర ప్రయాణానికి కానీ ఒక ప్రయాణం అనేది కనిపిస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి మీరు చెప్పాను కదా కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఉన్నాయి, పరిహారం చేసుకోవాలని చెప్పేసేసి. ఆ పరిహారాలు ఏంటంటే మీరు దేవుడికి పూజ చేసుకున్నప్పుడు మీకు శనిదేవుని యొక్క ఆగ్రహాన్ని చాలా వరకు కూడా ఆ నెగిటివిటీ, ఆ చెడు అనేది కూడా తగ్గిపోవాలి, అందరి దిష్టి మీ మీద నుంచి పోవాలి అని చెప్పేసి అంటే, ఎందుకంటే మీకు దిష్టి ప్రభావం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీ బాధ లేదో మీ కష్టం ఏదో మీరు పడతా ఉంటుంటే ఎదుటి వాళ్ళు ఎప్పుడూ కూడా మీ మీద పడి ఏడుస్తూ ఉండటము, మీరు వాళ్ళ కళ్ళకు బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉండటము, ఎంత సమస్యల్లో ఉంటున్నా కూడా ఎవ్వరూ ఒక రూపాయి చెయ్యి అందించేది లేకపోయినా కూడా ఇంకా మిమ్మల్ని ఏదో ఒక రకంగా వెనక్కి లాగాలని చూ చూడటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా పోవాలి అని చెప్పేసి అంటే మీరు ఏ దేవుడికైనా సరే చక్కగా పూజ చేసేటప్పుడు అది శివుడి శివుడికి అవ్వచ్చు, మీ ఇష్టదైవం ఎవరైనా సరే, ఒక సాయిబాబాను ఎవరైనా సరే, లక్ష్మీదేవికి కానీ ఇట్లా పూజ చేసుకున్నప్పుడు ఏంటంటే ఆ దీపారాధనలో దీపం వెలిగేటప్పుడు అందులో కొంచెం నల్ల నువ్వులు వేయండి. అలా నల్ల నువ్వులు వేయటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా నల్ల నువ్వులు ఏంటంటే నలుపు అంటే శనిదేవునికి చాలా ఇష్టము. అలా నల్ల నువ్వులు వేయటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా మీ జాతకంలో ఉన్నటువంటి శని మీకు వచ్చేటటువంటి సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలా చేయటం వలన శనిదేవుడి ఆశీర్వాదం అనేది మీకు కలిగి సై నైంటీ నైన్ పర్సెంట్ సమస్యల నుంచి బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. లేదా రెండు లవంగాలైనా రెండు మిరియాలైనా ఇట్లాగైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే మీకేంటంటే డబ్బులు ఎవరి దగ్గర నుంచి అయినా రావాల్సిన డబ్బులు ఏదన్నా ఉంటే వాళ్ళు ఇన్నాళ్ళ నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. అలాంటి ఇబ్బంది అనేది కూడా పోయి మీకు డబ్బులు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కానీ మీరు రెండోసారి జాగ్రత్త పడి ఎవరికి కూడా గబక్కన చేజారి నమ్మి ఎవరికి కూడా డబ్బు పరంగా ఇవ్వమాకండి. ఇస్తే ఏంటంటే మళ్ళీ మీకు అవసరాలకు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, లేనిపోని సమస్యలు అనేవి వస్తాయి. అలాగే కోర్టు కేసుల్లో కూడా మీకు విజయం అనేది ఉంటుందన్నమాట. అంటే మీ ఆస్తులు ఎవరన్నా లాక్కొని అన్యాయంగా మీకు రావాల్సినటువంటి వాటాను వాళ్ళు సొంతం చేసుకోవటము, మీకు ఇవ్వకుండా ఉండాలని ప్రయత్నాలు జరగటము, ఇలాంటివి చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి. దాని గురించి మీకు కోర్టుల్లో కేసులు అనేవి నడుస్తూ ఉంటాయి. అవి మీకు అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మీకు ఏదైతే దక్కాలో ఏదైతే రావాలో మీ మీకు న్యాయం ప్రకారం అవి మీకు సొంతం అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి దాని గురించి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. విద్యార్థుల పరంగా కూడా బాగుంది. విద్యార్థులు చదువులో కూడా మంచిగా రాణించేటటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం బద్ధకం వలన ఆ చదవటం కానీ అవన్నీ కొంచెం నిర్లక్ష్యం చేస్తారు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఏంటంటే కొంచెం పనులు వాయిదా వేసుకోవటం వలన ఆ పనులు ఒక్కసారి ఇబ్బంది పడి అవి చేయటానికి ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఎప్పుడు పనులు అప్పుడు పూర్తి చేసుకుంటే పిల్లలైనా పెద్దోళ్ళైనా సరే మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎక్కువగా టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది. అలాగే ముప్పైవ తారీఖు వచ్చేటప్పటికి వీళ్ళకి ఎలా ఉంది అని అంటే కొంచెం ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు సమయానికి తినరు, ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచనలో ఏదో ఒకటి బిజీగా ఉంటా ఉంటారు. వీళ్ళ మీద వీళ్ళు జాగ్రత్త అనేది చాలా తక్కువగా తీసుకుంటూ ఉంటారు. అంటే టైంకి నిద్రపోకపోవటం, టైంకి తినకపోవటము, ఇలాంటి వాటి వలన చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. తలనొప్పులు లేదా గ్యాస్ ప్రాబ్లమ్స్, కాళ్ళు నొప్పులు, కళ్ళు నొప్పులు, ఇట్లా రకరకాల హెల్త్ ఇష్యూస్ అనమాట. ఇవి కీళ్ళ నొప్పులు, ఇలాంటి సమస్యలు అనేవి ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎన్ని పనులున్నా సరే మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి ఉంచుకొని కాస్త చ చక్కగా సమయానికి ఏడెనిమిది గంటలు నిద్రపోవటము, అలాగే సమయానికి తినటము, కాస్త మంచినీళ్ళు తాగటము, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే ఎక్కువగా మీకు మీరు అనుకున్నవి ఏదైనా సరే పూర్తి చేయగలుగుతారు. అలా కాకుండా మొత్తం ఒకే రోజు అవ్వాలి అని అంటే రేపటి రోజున చేయలేకుండా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో దృష్టి ఉంచుకోండి. అలాగే కొంతమంది పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా కొంచెం లేట్ అయినా సరే వాళ్ళ జాతకాలకు అనుకూలంగా ఉండేవాళ్ళు, వాళ్ళకి వాళ్ళ ఆలోచన విధానానికి తగినటువంటి వాళ్ళు చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే కొంతమంది పిల్లలు లేక ఇబ్బంది పడతా ఉంటారు. పిల్లలు లేని వాళ్ళకు కూడా పిల్లల సంతానం అనేది కలుగుతుంది. మీరు అనవసరంగా దాని గురించి కంగారు పడాల్సినటువంటి పని లేదు. చక్కగా మీరు హ్యాపీగా మీ భర్త పిల్లలతో సంతోషంగా ఉంటారు. కుంభరాశి వాళ్ళు ఏంటంటే కొంచెం కోపంగా కూడా ఉంటారనమాట. వీళ్ళకి చాలా వరకు కూడా నిదానంగా ఓర్పుగా ఉన్నప్పటికీ పరిస్థితుల వల్ల కొంచెం డిస్టర్బ్ అయ్యి కోపపడేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకొని కంట్రోల్లో ఉంటే మీకు రకరకాల సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. అర్థమైంది కదా ఈ కుంభరాశి వాళ్ళకి వచ్చేటప్పటికి ఈ నాలుగు రోజులు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన కుంభరాశి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.